వడ్ల కొనుగోలు కేంద్రంలో నిర్వాహకులు, మిల్లర్లు తాలు పేరిట, తరుగు పేరిట కట్టింగ్లని రైతులకు నష్టం చేస్తే తన దృష్టికి తీసుకొని రాగలరు. వారి పైన కఠిన చర్యలు తీసుకోబడునని ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ తెలియజేశారు.
నమస్కారం. రైతు బంధువులకు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, బాధ్యత కలిగిన ప్రతి ఒక్కరికి, పల్లె ప్రాంతాల్లో ఉన్న యావత్ పెద్దపల్లి జిల్లాలో ప్రతి ఒక్క రైతును కూడా కోరుతా ఉన్నా, మీరు పండించినటువంటి పంట ఎన్ని రోజులు బీఆర్ఎస్ సంబంధించిన వాళ్ళు నీళ్లు రాలేదు, అది రాలేదు అన్నారు. ప్రతి ఒక్క పంటకు నీరు వచ్చే విధంగా చివరి తడి వచ్చే నీరు కూడా ఈ రోజు వరకు కూడా ఇస్తూ ఉన్నాం. కోతలైనటువంటి పంటలు ఎవరైతే ఉన్నారో ఐకేపీ సెంటర్లో కానీ సొసైటీలలో కానీ ఎక్కడైనా చిన్న గింజను కూడా తీసుకోకుండా ఎవరైనా ఇబ్బంది పెడితే దయచేసి నాకు తెలియజేయండి. ఏ ఒక్క కోత లేకుండా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా పూర్తి స్థాయిలో ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎవరైనా అధికారి మిల్లర్లు కుమ్మక్కై రైతులు ఇబ్బంది పెడితే కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దయచేసి రైతులు ఎవరు కూడా దళారులు ఎవరైనా ఇబ్బంది పెడితే స్వయంగా నాకు తెలియజేయండి. నేనే ఆ ప్రాంతానికి, ఆ సెంటర్కి వచ్చి ఎవరైతే ఇబ్బంది పెడతారో వారిని జైలు పంపే కార్యక్రమం చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. రైతులందరూ కూడా సంతోషంగా ఉండడం, ఏ రైతు కంటు నీ ఏ రైతు కంట నీరు రాకుండా చూడమే మా ధ్యేయం. మొదటి నుంచి ఆ మాట చెప్తా ఉన్నాం, ఆ మాట నిలుపుకుంటాం. ఖచ్చితంగా సమాచారాన్ని ఇచ్చే బాధ్యత మాత్రం మీరందరూ తీసుకోవాల్సిందిగా తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ నాయకులు గ్రామ గ్రామంలో ప్రతి కాంటా దగ్గరికి వెళ్ళి, ఐకేపీ సొసైటీ కేంద్రాల వద్దకు వెళ్ళి రైతులకు భరోసాలు ఇస్తూ రైతులకు అండగా నిలవాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నా. జై కాంగ్రెస్.